Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Vijayasai Reddy స్థానంలో ఆ ఫైర్ బ్రాండ్ నేతకు బాధ్యతలు. మాజీ సీఎం జగన్ మరో కీలక నిర్ణయం తీసుకున్నారు. పార్టీలో తిరిగి జోష్ నింపేందుకు కొత్త కార్యాచరణ అమలు చేస్తున్నారు. అందులో భాగంగా తన తండ్రితో కలిసి పనిచేసిన సీనియర్లను తన పార్టీలోకి ఆహ్వానిస్తున్నారు. బెంగళూరు కేంద్రంగా కీలక మంత్రాంగం నడుపుతున్నారు. ఉగాది నుంచి జిల్లాల పర్యటనలకు సిద్ధమవుతున్నారు. ఇదే సమయంలో సీనియర్లు పార్టీ విడుతున్న సమయంలో వారి స్థానాలను ముఖ్య నేతలకు అప్పగిస్తున్నారు. సాయిరెడ్డి బాధ్యతలను పార్టీ ఫైర్ బ్రాండ్కు అప్పగిస్తూ జగన్ నిర్ణయించారు. వైసీపీలో కీలక బాధ్యతల ఖరారు పైన జగన్ కసరత్తు చేస్తున్నారు. పార్టీలో నెంబర్ టూ స్థానంలో ఉంటూ తాజాగా సాయిరెడ్డి రాజకీయ నిష్క్రమణ నిర్ణయం తీసుకున్నారు. సాయిరెడ్డి పార్టీ వీడడం పైన జగన్ కామెంట్స్ చేయడం, అందుకు సాయిరెడ్డి కౌంటర్ పార్టీలో సంచలనంగా మారింది. ఇదే సమయంలో సాయిరెడ్డి స్థానాన్ని పార్టీలో ఎవరు భర్తీ చేస్తారనే చర్చ మొదలైంది. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి వచ్చిన తరువాత సాయిరెడ్డి ఉత్తరాంధ్ర పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జిగా పనిచేశారు. ఆ తరువాత అక్కడ వచ్చిన ఆరోపణలతో సాయిరెడ్డిని అక్కడ నుంచి తప్పించారు. రెండు వేల ఇరవై నాలుగులో సాయిరెడ్డికి గుంటూరు జిల్లా ఎన్నికల బాధ్యతలు అప్పగించారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పార్టీ వీడడంతో అనూహ్యంగా నెల్లూరు ఎంపీ అభ్యర్థిగా సాయిరెడ్డి పోటీ చేశారు. ఆ ఎన్నికలలో ఓడిపోయారు. దీంతో తిరిగి ఉత్తరాంధ్ర బాధ్యతలను జగన్ ఇటీవల సాయిరెడ్డికి అప్పగించారు. ఇక ఇప్పుడు సాయిరెడ్డి పార్టీ వీడడంతో కీలకమైన ఉత్తరాంధ్ర బాధ్యతలపైన జగన్ కసరత్తు చేశారు. సీనియర్ నేత బొత్సతోనూ చర్చించినట్లు సమాచారం. ఆ తర్వాత ఉత్తరాంధ్ర పార్టీ బాధ్యతలను సీనియర్ నేత, పార్టీ ఫైర్ బ్రాండ్ పేర్ని నానికి అప్పగించాలని జగన్ నిర్ణయించినట్లు తెలుస్తోంది. ఎన్నికలలో ఓటమి తరువాత పార్టీ వాయిస్ బలంగా వినిపిస్తున్న నేతలలో perni nani ఉన్నారు. తాజాగా బియ్యం వివాదంలోనూ ఆయన కుటుంబం కేసులు ఎదుర్కొంది. కాగా ఈ నెల పన్నెండున జగన్ ఉత్తరాంధ్ర పార్టీ నేతలతో సమావేశం కానున్నారు. ఆ సమయంలో కొత్త ఇన్ఛార్జ్ నియామకంపైన చర్చ చేయనున్నారు. తన ప్రతిపాదన గురించి వివరించి అందరి ఆమోదంతో perni nani పేరు ప్రకటించే అవకాశం కనిపిస్తోంది. ఉత్తరాంధ్రలో పార్టీ బలోపేతం దిశగా ఈ భేటీలోనే జగన్ దిశానిర్దేశం చేయనున్నట్లు సమాచారం. కాంగ్రెస్ సీనియర్లు కొందరు వైసీపీలో చేరతారనే ప్రచారం సాగుతోంది. ఈ చేరికలపైన జగన్ స్పష్టత ఇవ్వనున్నారు. అసెంబ్లీ సమావేశాల తేదీలు ఖరారు కావడంతో సభకు హాజరు అంశంపైన తుది నిర్ణయం తీసుకోవడంతో పాటుగా జిల్లా పర్యటనల షెడ్యూల్ ఫైనల్ చేయనున్నట్లు సమాచారం.